ఎలా ఉంది ఇప్పుడు? ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇప్పుడు రాష్ట్రంలో అయితే జగన్ గారు వచ్చే అవకాశం ఉందా? మళ్ళీ టీడీపీ నుంచి నారా చంద్రబాబు గారు అంటారు?
ఎవరో చెప్పలేంగా, ఎవరిష్టం వాళ్ళది.
హ్మ్.
అది.
ఎలా ఉంది మరి ఇప్పుడు జగన్ గారి పాలన ఈ ఐదు సంవత్సరాలు చూసుకుంటే అభివృద్ధి పరంగా ఎలా ఉందంటారు? సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయా?
అందే వాళ్ళకి అందుతున్నాయి, అందని వాళ్ళకి అందట్లా.
హ్మ్. హ్మ్. రాష్ట్రంలో అభివృద్ధి?
అభివృద్ధి అయ్యేకెళ్ళి అవుతుంది, అవనకెళ్ళి అవట్లా.
హ్మ్.
అది.
ఎందుకని?
ఏమో మరి మనం ఏం చెబుతాం, అది చేసేవాళ్ళ దృష్టి ప్రకారం ఉండిద్దిగా.
హ్మ్. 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 అయితే మీదెక్కడ?
మాది ఇక్కడే.
ఇక్కడేనా? ఇక్కడ మీది మీ ఇంటి దగ్గరలో వాళ్ళు గాని, వీళ్ళు గాని చెప్తుంటారు కదా! పలానా పార్టీ వస్తే బావుంటది, పలానా పార్టీ వస్తే బావుంటదని. ఈసారి ఎవరొస్తే బావుండదని అనుకుంటున్నారు?
జనం అనుకోవటం ఏమో
మాట ముచ్చట్లలో ఉంటది కదా!
జ జగనే రావాలనుకుంటున్నారు.
హ్మ్. ఈ సంక్షేమ పథకాలు ఉపయోగపడుతున్నాయి అంటున్నారా? హ్మ్. అంటే పేద ప్రజలకు ఎంతో మేరకు చ ఉపయోగం చేకూరుతుందంటారు.
ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది అంటున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ రావట్లేదు అంటున్నారు అంటున్నారు.
హ్మ్. రావట్లేదంటారు. కానీ జగన్ గారు వస్తే మంచి అభివృద్ధి జరిగే అవకాశం ఉంది. ఆయన గెలవాలంటారు. అంతేనా?
అంతే.
ఆ!
కాబట్టి ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడుతున్నాం. ఆరోగ్యశ్రీ వాటికి పేద ప్రజలకి బాగానే ఉంది ప్రజెంట్.
హ్మ్.
నేను కూడా ఆరోగ్యశ్రీ మీద చేరాను.
హ్మ్.
రికవరీ ఖర్చులకు కూడా జగన్ గారు ఆరోగ్యశ్రీ ఇచ్చారు నాకు.
హ్మ్.
నేను పని లేకుండా ఇంట్లో ఉన్నా కానీ నాకు గడిచింది.
హ్మ్.
అంతవరకు మాత్రం చెప్పగలను.
హ్మ్.
అది
ఆ! ఆరోగ్యశ్రీ మీ కుటుంబానికి ఎలా ఉపయోగపడిందంటారు?
నా కుటుంబంలో నా ఒక్కడికి పని చేసుకుని నేను నా కుటుంబంలో నేనే పెద్దవాడిని, నేనే అందరు నలుగురిని చూసుకునేవాడిని నేనే.
హ్మ్.
నాకు చాలా వాటికి ఆరోగ్యశ్రీ ఉపయోగపడింది.
హ్మ్.
కిడ్నీ స్టోన్స్ వచ్చినాయి, చాలా ఇబ్బందులు పడ్డాను.
హ్మ్.
పనులు లేక ఇంట్లో ఉన్నా కానీ రికవరీ ఖర్చులకు కూడా ప్రభుత్వం బాగా ఏర్పాటు చేసింది.
హ్మ్. మీ తమ్మునికి ఏమైనా చెప్పాలా?
అది వేరే విషయం,
హ్మ్. సరే. సరే. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇంకేం లేదన్న.
ఆరోగ్యశ్రీ వల్ల జగన్ గారికి చాలా ఉపయోగపడతాయంటారు రాబోయే ఎన్నిక ఆహ్, ఎన్నికలలో?
నాకు తెలిసినంత వాటికి ఆరోగ్యశ్రీ ఈ మన యొక్క అమ్మ విద్యా దీవెన ఏదన్నా కానీ అన్నీ అమ్మబడి పద్దెనిమిది ఏళ్ళ మహిళలకి మా అమ్మకి మా అమ్మకి ఎవరికైనా సరే బాగా ఉపయోగపడింది.
హ్మ్. విద్య అమ్మ ఒడి.
అది హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని అబద్ధం ఆడకూడదు కదా.
ఉపయోగపడిందంటారా? సరే. Thank you అన్న.
నమస్తే, నా పేరు రాఘవ.
మీ పేరు సార్? ఆ! ఏం చేస్తారు?
నేనా ఎంప్లాయ్ అండి.
హ్మ్.
నేను చెప్పండి.
అంటే ఇప్పుడు మనం చూసుకుంటే రాబోయే ఎలక్షన్‌లో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు? ఇక్కడ ఈ నియోజకవర్గంలో గుంటూరు వెస్ట్ మాట్లాడుకుంటే.
గుంటూరు వెస్ట్ మాట్లాడితే కనుక పోటాపోటీగా జరుగుతుంది అని మనం ఎలా అని చెప్పలేము.
హ్మ్.
విడదల రజనీ గారు మినిస్టర్ గారు ఉన్నారుగా, నాకు తెలిసి నైంటీ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ సీట్ అది కంపల్సరీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు విడదల రజనీ గారు వచ్చారు కాబట్టి అది ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకి జనాలు నిర్ణయించాలి.
జనాలు గెలుస్తారు.
అది
మరి ఇటు రాష్ట్రంలో చూసుకుంటే ఎవరు గెలిచే అవకాశం? జగన్ వర్సెస్ కూటమిగా నడుస్తుంది కదా! ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఎవరికుంది?
టీడీపీ జనసేన రెండు మిక్స్ అయినాయి కాబట్టి చెప్పలేము మేబీ ఎలా ఉంటుంది అనేది. అది
రెండు వేల పద్దెనిమిదిలో కూడా మిక్స్ అయినాయి కదా! మరి ఆ రెండు.
రెండు వేల పద్దెనిమిదిలో మిక్స్ అయినాయి కాబట్టి గెలిచారు కదా. అంటే ఇప్పుడు జ కొంచెం టౌన్లో పరిస్థితి ఎలా ఉంది, టౌన్ పల్లెటూరులో ఎలా ఉందని జనాలకు తెలియదుగా.
హ్మ్.
సిచ్యువేషన్ బట్టి జనాలు ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది.
హ్మ్.
అలాగే రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు గానీ, ఇవన్నీ చూసుకుంటే ఎంతవరకు డెవలప్ అయినాయంటారు?
డెవలప్ అంటే రోడ్లు ఒక్కటే మైనస్ మేబీ ఫస్ట్ చెప్పాలంటే. అన్ని విధంగా కొంచెం పర్లేదు అన్నారు.
విడదల రజనీ గారు మంచి క్యాండిడేట్ అంటారా? అంటే ఇక్ ఎక్క ఆ- ఆమె చిలకలూరుపేటలో చేసిన అభివృద్ధి కానివ్వండి, అంతా చూసుకొని ఇక్కడ ప్రజలు ఆమెకు మద్దతు చూపే అవకాశం ఉందంటారా?
నేను ట్రై చేస్తుంది గట్టిగానే, గెలిచిద్ది అని అనుకుంటున్నాను. ఆ, ఓకే. అది
ఇక్కడ ఇప్పుడున్న రాష్ట్రంలో ఎమ్మెల్యేల మీద ఎలాంటి ఆహ్, ఉద్దేశం ఉందంటారు అందరికీ? ప్రతి ఎమ్మెల్యే మీద అంటే ఎలా ఉన్నారు?
ఎలాంటి
ఎమ్మెల్యేలు చేసి పని చేస్తున్నారా? లేకుంటే ఏమైనా దోపిడీనా? ఇలా ఏమైనా ఏమంటారు?
అలా అంటే ఏం లేదులే, గిరి గారు మొన్నటిదాకా ఏం ఉన్నారు కాబట్టి పర్లేదు, బాగానే ఉంది.
ఆ!
ఆ, మరి ఇప్పుడు వచ్చేది సెకండ్ నియోజకవర్గం అంటే రజనీ గారు అంటున్నారు ఇన్ఛార్జ్ కదా, ఆమె కదా, అది ఎలా ఉంటుందని మన ఆమె పరిపాలన ఎట్లా ఉంటుందో మనకు తెలియదు. అది అప్పిరెడ్డి గారు వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మేబీ హండ్రెడ్ పర్సెంట్ అవ్వచ్చు అనుకుంటున్నాను నేను.
సరే. Thank you.